బాపట్ల జిల్లా రేపల్లె రేపల్లె తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రజలు సమస్యలు పరిష్కరించే విధంగా ప్రజా దర్బార్ కార్యక్రమం ప్రతి శుక్రవారం పార్టీ కార్యాలయంలో మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆదేశాల మేరకు నిర్వహించే ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజల వద్ద అర్జీలు తీసుకుని ఎన్నో రెవెన్యూ సమస్యలు, డ్రైనేజీ సమస్యలు, రహదారుల సమస్యలు, త్రాగునీటి సమస్యలు పరిష్కారం చేశాము. రేపల్లె నియోజకవర్గం ప్రజలు ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ప్రతి శుక్రవారం నిర్వహించే ప్రజా దర్బార్లో అర్జీలు ఇస్తే మేము అధికారుల దృష్టికి తీసుకువెళ్లి మీ సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు.
వేరే పేరు చెప్పి అందరిని ఆధార్ చేస్తారు.
ఇవన్నీ ఫోటోలు చేస్తాయి. అప్లికేషన్ తీసుకోనా?
ప్రజా సమస్యల మీద అనగాని సత్యప్రసాద్ గారి యొక్క ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ కార్యక్రమం జరగటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజల సమస్యలను ప్రతి ఒక్కటి కూడా మంత్రివర్యుల దృష్టికి తీసుకువెళ్ళి పరిష్ తగు సమస్యలను పరిష్కరించడం జరుగుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా ఇళ్ల స్థలాల గురించి కానివ్వండి, పెన్షన్స్ గురించి కానివ్వండి, మరి టిడ్కో ఇళ్ళు కూడా ఆల్రెడీ ప్రాసెస్లో జరుగుతుంది, అవి కూడా ఇవ్వటం జరుగుతుంది. అంటే నెక్స్ట్ ఇయర్కే ప్రాసెస్ పూర్తిగా కంప్లీట్ అవుతుంది టిడ్కో ఇళ్ళు. కాబట్టి ప్రజల యొక్క దృష్టి వారికి తగు సమస్యలు ఏమైనా ఉంటే తీసుకువస్తే మంత్రివర్యుల దృష్టికి తీసుకువచ్చి తగు పరిష్కారం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.